ప్రముఖ నటుడు ఫిష్ వెంకట్ అనారోగ్యంతో ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న సంగతి తెలిసిందే. మనం అక్కడికి వెళ్ళి కూడా ఫిష్ వెంకట్ పరిస్థితిని అయితే ప్రపంచానికి వివరించే ప్రయత్నం చేశాం. అయితే ఆయన రెండు కిడ్నీలు ఫెయిల్ అయ్యాయని చెప్పేసి కూడా డాక్టర్లు చెప్పారు. అయితే వెంటనే ఆయనకు కిడ్నీ ట్రాన్స్ప్లాంటేషన్ చేయాలని చెప్పేసి కూడా డాక్టర్లు స్పష్టం చేశారు. అయితే ఈ కిడ్నీ ట్రాన్స్ప్లాంటేషన్కి అయితే 40 లక్షల నుంచి 50 లక్షల వరకు ఖర్చు అవుతుందని చెప్పేసి కూడా వారు చెప్పారు. దీంతో వారి కుటుంబం అయితే ఇంత భరించే ఆర్థిక స్తోమత లేకపోవడంతో అయితే దాతల కోసం ఎదురు చూస్తున్నారు. ముఖ్యంగా సినీ ఇండస్ట్రీ నుంచి అయితే ఎవరైనా సాయం చేయకపోతారని చెప్పేసి కూడా ఆశగా ఎదురు చూస్తున్నారు. ఈ నేపథ్యంలోనే ఫిష్ వెంకట్ కూతురు శ్రవంతికి అయితే ప్రభాస్ సంబంధించిన ఎవరు పిఓ మేనేజరు ఫోన్ చేశారని చెప్పేసి కూడా వన్ ఇండియాతో చెప్పడం జరిగింది. ఈ క్రమంలోనే అది సోషల్ మీడియాలో వైరల్ అయింది. ఆ తర్వాత ప్రభాస్ నుంచి ఎటువంటి కాల్ రాలేదని చెప్పేసి కూడా స్రవంతి చెప్పడం జరిగింది. ప్రభాస్ నుంచి రూపాయి సాయం కూడా తమకు అందలేదని చెప్పేసి కూడా స్రవంతి చెప్పడం జరిగింది. మాకు ప్రభాస్ నుంచి ఏదైనా సాయం అంతే మీకు మీడియా ముఖంగా చెప్తామని చెప్పేసి కూడా చెప్పడం జరిగింది. ఈ క్రమంలోనే ఫిష్ వెంకట్ సాయం చేయడానికి అయితే చాలామంది ముందుకు వస్తున్నారు. మనం చూసుకోవచ్చు, నిన్న మంత్రి Vakiti Srihari కూడా ఫిష్ వెంకట్ను పరామర్శించారు. ఆయనకు మంచి వైద్య సేవలు అందించే విధంగా కృషి చేస్తామని చెప్పేసి కూడా ఆయన చెప్పడం జరిగింది. తాజాగా మేడ్చల్ మాజీ ఎమ్మెల్యే Hanumantha Rao కూడా ఫిష్ వెంకట్ను పరామర్శించారు. ఆసుపత్రికి వెళ్ళిన Hanumantha Rao అయితే ఫిష్ వెంకట్ పరిస్థితిని తెలుసుకున్నారు. తనకు వీలైనంత సాయం చేస్తానని చెప్పేసి కూడా Hanumantha Rao ప్రకటించారు. అంతేకాకుండా గబ్బర్ సింగ్ సహనటులు కూడా ఈరోజు ఫిష్ వెంకట్ను పరామర్శించారు. ఇండస్ట్రీ నుంచి ఫిష్ వెంకట్ సాయం అందుతుందని చెప్పేసి కూడా చెప్పడం జరిగింది. అయినా ఇప్పటికి కూడా సినీ ఇండస్ట్రీ నుంచి ఒక్కరు కూడా స్పందించకపోవడంపై కూడా చాలా మంది అయితే ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఎందుకంటే ఫిష్ వెంకట్ Telangana వ్యక్తి కాబట్టి సినీ ఇండస్ట్రీ స్పందించట్లేదని చెప్పేసి కూడా కొంతమంది చెప్తున్నారు. అయినప్పటికీ కూడా సినీ ఇండస్ట్రీకి అందరు సమానమని ఫిష్ వెంకట్కి సంబంధించి కూడా హెల్ప్ చేయడానికి సినీ పెద్దలు సిద్ధంగా ఉన్నారని చెప్పేసి కూడా చాలా మంది చెప్తున్నారు. మనం చూసుకోవచ్చు, ఇప్పటికే పవన్ కల్యాణ్ అయితే 9 నెలల క్రితమే ఫిష్ వెంకట్కు 2 లక్షల ఆర్థిక సాయం కూడా చేశారు. అప్పట్లో ఫిష్ వెంకట్ కాలుకి కూడా చిన్నపాటి సర్జరీ కూడా జరిగింది. తర్వాత తాజాగా ఆయన మరోసారి తీవ్ర అనారోగ్యం గురి కావడంతో అయితే బోడుప్పల్లోని ఒక ప్రైవేట్ ఆసుపత్రిలో చేర్పించారు. అయితే ఆయన 2 కిడ్నీలు ఖరాబ్ అవడంతో అయితే ప్రస్తుతం ఆయన డయాలసిస్ పైనే ఉన్నారు. వెంటనే కిడ్నీ ట్రాన్స్ప్లాంటేషన్ చేయాలని చెప్పేసి కూడా డాక్టర్లు స్పష్టం చేశారు. అయితే వాళ్ళ కుటుంబ సభ్యులు ఎవరికి కూడా మ్యాచ్ కాలేదు. ఎందుకంటే ఓ పాజిటివ్ సంబంధించి అంటే బ్లడ్ గ్రూప్ ఓ పాజిటివ్ ఉంటేనే కిడ్నీ ట్రాన్స్ప్లాంటేషన్ చేయడానికి అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఫిష్ వెంకట్ బ్లడ్ గ్రూప్ కూడా O positive. So O positive వాళ్ళే కిడ్నీ దానం చేయడానికి అర్హులని చెప్పేసి కూడా డాక్టర్ చెప్తున్నారు. ఈ నేపథ్యంలో దాతల కోసం కూడా చాలా మంది అంటే కుటుంబ సభ్యులు ఎదురు చూస్తున్నారు. ఎవరైనా కిడ్నీ ఇచ్చేవారు ఉంటే ముందుకు రావాలని చెప్పేసి కూడా వారు చెప్తున్నారు. అయితే కిడ్నీ ట్రాన్స్ప్లాంటేషన్కు 40 నుంచి 50 లక్షలు అవుతాయని ఇంత స్తోమత తమ వద్ద లేదని చెప్పేసి కూడా వారు చెప్తున్న సందర్భంలో కూడా చాలామంది సెలబ్రిటీలు వచ్చి పరామర్శిస్తున్నారు. కానీ ఆ సినీ ఇండస్ట్రీ నుంచి ఒక భరోసా అనేటువంటిది ఇవ్వలేకపోతున్నారని చెప్పేసి కూడా వారు వాపోతున్నారు. సో ఏదేమైనప్పటికీ కూడా ప్రస్తుతం ఆ ఫిష్ వెంకట్ ఆరోగ్యం అయితే నిలకడగా ఉంది. కానీ ఆయనకు వెంటనే కిడ్నీ ట్రాన్స్ప్లాంటేషన్ చేయాలని చెప్పేసి కూడా డాక్టర్లు స్పష్టం చేస్తున్నారు. ఇప్పటికైనా సినీ పెద్దలు ఎవరైనా స్పందించి ఫిష్ వెంకట్కు వైద్యం అందించాలని చెప్పేసి కూడా నెటిజన్స్ డిమాండ్ చేస్తున్నారు.